ఏంటి, డైమండ్తో తయారైన గ్రహమా? నిజమేనా? మీరు ఎప్పుడైనా చూసారా? హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఒక ప్రశ్నకి సమాధానం కనుక్కుందాం. నిజంగా డైమండ్తో తయారైన గ్రహం ఉందా? అవును, ఈ విషయం వింటే షాక్ అవుతారు. మన సోలార్ సిస్టంలో కాదు, కానీ దూరంగా 40 లైట్ ఇయర్స్ దూరంలో ఒక గ్రహం ఉంది. ఆ గ్రహం పేరే 55 cancri. దాన్ని ఇంకో పేరు జెన్సెన్ అని పిలుస్తారు. ఇది చిన్న గ్రహం కాదు. అయితే దీనిలో ఉన్న పదార్థం ప్యూర్ డైమండ్. అవును, మీరు విన్నది నిజమే, it's pure diamond. ఇది ఒక డైమండ్ గ్రహం. ఎందుకంటే సింపుల్, ఆ గ్రహంలో కార్బన్ ఎక్కువ, ఇంకా అక్కడ ఉన్న ప్రెజర్ మన భూమి కన్నా 1,00,000 గుణాలు ఎక్కువ. కార్బన్ పై ఎక్కువ ప్రెజర్ ఉంటే అది డైమండ్ గానే మారుతుంది. ఇదే 55 క్యాన్క్రీలో జరుగుతుంది. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఒక గ్రహం మొత్తం డైమండా? వావ్, it's unbelievable కదా. ఓ ఒక్క నిమిషం, అక్కడికి మనం వెళితే ధనవంతులమవుతామా? అలా మీరు అనుకుంటున్నారేమో. Wish it was that easy. ఆ గ్రహం సర్ఫేస్ టెంపరేచర్ 2400 డిగ్రీ సెల్సియస్. అక్కడ దిగితే మనం కాదు, డైమండ్ కూడా కరిగిపోతుంది. అక్కడ నడవడం కాదు కదా, అక్కడ సర్వే అవ్వడం చాలా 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 కష్టం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడికి వెళితే మనం ఇన్స్టాంట్గా తందూరి అయిపోతాం. ఇది మన భూమి కంటే 2 రెట్లు పెద్దది. అంతేకాదు, ఇది మన భూమి కంటే 8 రెట్ల బరువైనది కూడా. ఈ 55 cancri అనే గ్రహంలో ఎంత భాగం డైమండ్ ఉందో మన భూమిలో ఉన్న మొత్తం డైమండ్ సప్లై దాని ముందు జీరో. ఒక్కసారి ఊహించండి, ఈ గ్రహంలోంచి ఒక చిన్న పళ్ళెం సైజు డైమండ్ తీసుకొచ్చినా మనం ఏ దేశాన్నైనా కొనే స్థాయిలో రిచ్ అయిపోతాం. కానీ NASA వెళ్ళనివ్వదు. గ్రహం అక్కడే ఆనందంగా ఉంది. మీరు వెళ్తారేమో వెళ్ళి తెచ్చుకోండి, నా కొడుకు తీసుకురండే. ఈ ప్రపంచంలో ఎన్నో ఆశ్చర్యాలు, కానీ డైమండ్తో తయారైన గ్రహం అంటే నెక్స్ట్ లెవెల్ కదా. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ స్పేస్ స్టోరీస్ కోసం infinitainer stories ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్, ఒక్క కామెంట్ మా యూనివర్స్కి చాలా ఎనర్జీ ఇస్తాయి. మీ సపోర్ట్ మాకుంటే చాలా స్టోరీస్ బయటికి తీసుకొస్తాం. So please support. Stay tune. Signing off, Infinitainer Stories.